హాయ్ అండి, welcome to శ్రీవారి వెంటే Shrimati channel and VR trending కూడా welcome. అంటే ఇప్పుడు మనము హైదరాబాద్లో ఒక టైం అనుకొని స్టార్ట్ అవుతాం, అది ఇంకో టైంలో అంటే లేట్ అయిపోతుంది. అంటే మేము కొన్నిసార్లు మా మీద ఉన్న ఎలిగేషన్ దూరం చేసుకుందామని ఎర్లీగా స్టార్ట్ అవుతాం, ఆ రోజు కూడా ట్రాఫిక్ జామ్ అవుతుంది.
చాలా ఎర్లీగా.
అంటే మనకేమనిపిస్తుంది అంటే 1 అవర్లో వెళ్ళిపోతాంలే అనుకున్నప్పుడు 2 అవర్స్ పడుతుంది, 2 అవర్స్లో వెళ్ళిపోతాంలే అనుకున్నప్పుడు 3 అవర్స్ పడుతుంది. అంటే we can't judge అనమాట. హైదరాబాద్ ట్రాఫిక్ రోజు రోజుకి ఎంత పెరుగుతుందంటే ఫుల్ ఫుల్ ట్రాఫిక్. ఇప్పుడు మేము
ఎన్ని ఫ్లైఓవర్లు వచ్చినా అసలు
ఎన్ని మెట్రోస్ వచ్చినా, ఎన్ని ఫ్లైఓవర్లు వచ్చినా, ఇంకా రేపటి రోజు అంటే స్కై రోడ్స్ అంటారు కదా, అట్లా కూడా వచ్చినా కూడా కంట్రోల్ అవుతుందో కాదో తెలియదు. కానీ నేను హైదరాబాద్కి వచ్చిన 2004లో అండి. అప్పటి నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే హైదరాబాద్ మొత్తం మారిపోయింది. 2004 అంటున్నాను, 2000 అంతే, 2004లో నేను 2004 నవంబర్లో వచ్చాను.
అంతే 2004లోనే కదా మీరు వచ్చిన.
బట్ అప్పటికి ఇప్పటికి హైదరాబాద్ is like అంటే చూస్తే నాకు నేనే ఆశ్చర్యపోతుంటాను ఇంత డెవలప్ అయిందా అని. ఇంకోటి మనకి హైదరాబాద్లో ఉంటున్న వాళ్ళకి అదృష్టం ఏంటి అంటే ఇక్కడ ఇంకా ఈ ప్రాంతీయ భాషాతత్వము. ఇప్పుడు మీరు చెన్నై, కర్ణాటక, నాకు ఈరోజు నేను ఒకటి చూశాను, మన యాదాద్రి డిస్టిక్ నుంచి ఒకళ్ళు గిరి ప్రదక్షిణకి వెళ్ళారంట. పాపం 500 కోసం తన గొంతు కోసి చంపేశారని విన్నాను.
అరుణాచలం అలా గిరి ప్రదక్షిణలో అరుణగిరి దగ్గర.
అరుణాచలం అదే గిరి ప్రదక్షిణ. సో అదేంది, తమిళియన్స్ కావాలని మన తెలుగు వాళ్ళని అలా చేస్తున్నారని విన్నాను. సో ఇది this is not good news కాదు, రియలే
అది న్యూస్ అదే న్యూస్లోనే వచ్చింది కదా మీకు, మీరు ఎక్కడ న్యూస్లోనే చూసారు కదా.
న్యూస్. కానీ అలా కరెక్ట్ కాదండి. ఎందుకంటే మన హైదరాబాద్లో అయితే ఆ కల్చర్ లేదు. We are అంటే మనం అందరం కలిసి ఉంటున్నాం, మంచిగా ఉంటున్నాం అనేది నేను 100% నమ్ముతాను. ఇంకోటి అలాంటి మెంటాలిటీ, అలాంటి కల్చర్ డెవలప్ అయితే ఇంకా రేపటి రోజు చాలా ఘోరంగా ఉంటుంది. ఎందుకంటే అమెరికాలో జనరల్ చూస్తుంటాం, రెడ్ అమెరికన్స్ అని, బ్లాక్ అమెరికన్స్ అని ఇట్లా కొద్దిగా ఉంటుంది అక్కడ.
బ్లాక్ అమెరికన్స్. అవును.
సో అక్కడ చాలా చాలా ఇట్లాంటివి జరుగుతుంటాయి, హత్యలు కూడా జరుగుతుంటాయి.
సో రీసెంట్గా మా విలేజ్ బాబు వెళ్ళిన 3 మంత్స్కే, అంటే 1 ఇయర్ అయిందా అంత లేదు, జస్ట్ 6 మంత్స్ ఏమో 7 మంత్స్ అవుతుందండి. తను అక్కడ ఒక ఇన్సిడెంట్లో చనిపోవడం జరిగింది. మీకు తెలుసు కదా, చూపెట్టాను ఒకసారి ఆ రోజు.
ఓకే, అవును అవును అవునవును
తన పేరు సాయి అనమాట. నిజంగా తను వెళ్ళి 3 మంత్సే అండి. ఒక షాప్లో వర్క్ చేసుకుంటున్నాడు. ఒక థీఫ్ వచ్చి అంటే గన్ పెట్టేశాడు. అప్పటికి పాపం తన దగ్గర ఉన్న కౌంటర్లో ఉన్న డబ్బులన్నీ కూడా ఇచ్చాడు. సడన్గా ఈ బాబు ఏం చేశాడంటే పాకెట్స్లో హ్యాండ్స్ పెట్టుకున్నాడంట. ఆ విషయం అక్కడికి తనకి తెలియదో మరి ఏమైందో తెలియదు. అలా పెట్టుకుంటే ఏంటంటే వీళ్ళు ఏమన్నా అలర్ట్ అవుతున్నారేమో అనుకొని షూట్ చేసేస్తారంట అక్కడ వాళ్ళు. సో అసలు పాపం ఆ అబ్బాయి చనిపోయారు అప్పుడు, మీకు తెలుసు కదా.
అవును.
ఇంకోటండి, ఇలా ఫిజికల్ అటాక్ చేయడము, అంటే మన భాషని మనం కరెక్ట్ అనిపించుకోవడానికి మనుషుల్ని, అవతల వ్యక్తుల్ని హింసించడము, చంపేయడము, ఇదైతే కరెక్ట్ కాదు. ఈరోజు కొంచెం గట్టిగా మాట్లాడాలనుకుంటున్నా, ఎందుకంటే మా రేణు నిన్ననే అన్నది మీరు అంటే వీడియోలో గట్టిగా మాట్లాడట్లేదని. సో అంటే గట్టిగా మాట్లాడదామని డిసైడ్ అయ్యా. ఇంకోటి, ఇది ఫిజికల్ అటాక్ అయితే రెండో అటాక్ ఉంటుందండి, అంటే బ్రెయిన్ అంటే మన మెంటల్ అటాక్ అంటారు కదా, సో అది కూడా ఉంటుంది. దీంట్లో నేను గమనించింది ఈ మధ్య ఏంటంటే చెడపకురా చెడేవు అంటారు కదండి, మనం చెడ్డది కాకుండా, మనం చెడింది కాకుండా మన చుట్టూ ఉన్న వాళ్ళందరినీ చెడగొట్టాలి, మన అంటే మనకి ఎవరైతే మంచి చేశారో వాళ్ళని కూడా బ్యాడ్ చేయాలి. ఓకే, నీకు అంటే నీకున్న అంటే ఫ్రస్ట్రేషన్ కావచ్చు, మనకున్న ప్రాబ్లమ్స్ కావచ్చు, అది 10 మందికి రుద్దొద్దండి. అంటే తను చెడింది కాక మనమంతా చెడగొట్టిర్రు అంటారు కదా, అలా చాలా మంది చేస్తున్నారు ఈ మధ్య, నేను ప్రాక్టికల్గా చూస్తున్నాను. ఇంకోటి ఏంటి అంటే మనము ఎంత అంటే మనము అంటారు కదా, చెడగొట్టాలి అని అవతల వాళ్ళని చూసినా, ఎంత నెగిటివ్ చేయాలని చూసినా అవతల వాళ్ళు కరెక్ట్గా ఉన్నప్పుడు వాళ్ళని ఏం చేయలేము. అది ఆ టైం వరకు మనం ఏదో అనుకుంటాము మనం చెడగొట్టామని, బట్ టైం అంటారు కదా, మనకి కాలం అన్నీ నిర్ణయిస్తుందని. అలా ఆ టైంలో ఏమవుతుందంటే మళ్ళీ మనల్ని ఎవరు ట్రస్ట్ చేయరు. ఇంకా మనం అప్పుడు తర్వాత చెప్పేది నిజమే అయినా కూడా ఎవరు ట్రస్ట్ చేయరు. ఇంకోటి, ఒక వ్యక్తి పర్ఫార్మెన్స్ నమ్ముకొని ఎదిగితే బాగుంటుంది. సైడ్ ట్రాక్లు, నెక్స్ట్ వచ్చేసేసి అంటే బైపాస్ రోడ్లు, ఇలా అంటే చేసుకుంటూ ఎదగడం కరెక్ట్ కాదు.
అంటే ఒక రూట్ చూపెట్టిన వారినే సో వాళ్ళకే వెన్నుపోటు పొడిచి మనం ఇంకొక డైవర్షన్లో వెళ్ళడము, ఈజీ వేస్ వెతుక్కోవడము. అసలు ఎలా అయిపోయారంటే పీపుల్ నిజంగా అండి, గ్రాటిట్యూడ్ అనే వర్డ్ అసలు డిక్షనరీలో, వాళ్ళ డిక్షనరీలోనే తీసేస్తున్నారేమో, వాళ్ళ లైఫ్లో తీసేస్తున్నారేమో అనిపిస్తుంది. It's okay, అన్నిటికీ భగవంతుడు ఉంటాడు.
అంటే ఇది కలికాలం అంటారు కదండి, ఇది కలికాలమే నడుస్తున్నట్టుంది.
ఎవ్వరు ఏది చేసినా కూడా
ఈరోజు అంటే ఈరోజు రేణు ఒకటి వీడియో కూడా పెట్టింది కదా, అంటే పెళ్లి చేసుకున్న తర్వాత అబ్బాయిలు హనీమూన్లకు వెళ్ళాలంటే భయపడుతున్న రోజులు ఇది.
భయపడుతున్నారు.
ఒకప్పుడు హనీమూన్ అంటే అది ఒక అంటే ఒక ఎంజాయ్మెంట్, లైఫ్ టైం గుర్తుండిపోయి ఒక మెమరీ లాగా అనుకుంటారు.
మెమొరీ ఆల్బమ్.
బట్ ఈ రోజుల్లో చూస్తుంటే ఈ సిచ్యువేషన్లన్నీ మంచి వాళ్ళకి ప్రాబ్లమ్స్ అన్నీ ఎదురవుతున్నాయి, మంచి వాళ్ళు చాలా కష్టపడుతున్నారు. కానీ రజనీకాంత్ గారిది ఒకటి ఉంటుంది, మంచోడు ఫస్ట్ అంటే ఇబ్బంది పడవచ్చు, కానీ చెడ్డోడు అంటే స్టార్టింగ్లో చాలా హ్యాపీగా ఉండొచ్చు, కానీ లాస్ట్ గెలిచేది ఎవరు అంటే మంచోళ్ళే. సో ఆ డైలాగ్ నాకు కరెక్ట్ గుర్తు రావట్లేదు, బట్ 100% అది నిజమండి. ఇప్పుడు మనం అనుకోవచ్చు అనమాట, నేను హ్యాపీగా ఉన్నా, అవతల వాళ్ళని అంటే మనం డిస్టర్బ్ చేసాము, వాళ్ళ నేమ్ను ఫీమ్ను మనం ఖరాబ్ చేసాము అనుకోవచ్చు. But God will decide. I believe that God will decide. One
మేము నిజంగా రీసెంట్ డేస్లో మేము ఎక్స్పీరియన్స్ అయ్యాము అది.
మేము చూస్తున్నాం.
ఎంత అంటే బ్యాక్ బిచ్చింగ్ చేస్తున్నా ఎన్ని చేస్తున్నా కూడా బ్రేక్ వేసాడండి నిజంగా. ఆ భగవంతుడు మాకైతే మేము నిజంగా అదైతే చాలా అంటే చాలా నమ్ముతాము. నేను ఎస్పెషల్లీ బాగా సంకల్ప బలం అంటారు చూడండి, డెఫినెట్గా దేవుడు వింటాడు.
ఇంకోటండి,
అంటే ఇదేదో చెడు చేసుకుంటూ సంకల్ప బలము దేవుణ్ణి ప్రార్థించడం అట్లా అలా చెప్పను నేను. నీతిగా నిజాయితీగా ట్రస్ట్గా ఉండి భగవంతుణ్ణి నమ్మితే కష్టపడే వాళ్ళకి తప్పకుండా భగవంతుడు హెల్ప్ చేస్తాడు, మీకు ఎటువంటి హాని చేయరు.
ఇంకోటి మీకు ఒకటి చెప్తానండి, సరస్వతి లక్ష్మీదేవి ఎక్కడ ఉంటారో అక్కడ మీరు ఎన్నిసార్లు దొంగతనం చేసినా వాళ్ళకి ఏం నష్టం కాదు.
అంతే కదా.
ఎందుకంటానంటే టాలెంట్ ఉన్న కాడ, స్కిల్స్ ఉన్న కాడ, నెక్స్ట్ వచ్చేసేసి సంపాదించుకునే అంటే క్యాపబిలిటీ ఉన్న కాడ, ఎబిలిటీస్ ఉన్న కాడ మీరు ఆ పర్సన్ ఎన్నిసార్లు డ్యామేజ్ చేసినా ఆ పర్సన్ రీబౌన్స్ అవుతారు. మా రీబౌన్స్ అయిన ప్రతిసారి ఎన్నిసార్లు, ఎందుకంటే నేను పర్సనల్గా నా లైఫ్లో నేను చాలాసార్లు చూశాను, పడ్డప్పుడు ఆడి పని అయిపోయింది అనుకున్న వాళ్ళు మళ్ళీ లేవంగానే మళ్ళీ మన దగ్గరకు వస్తారు. మళ్ళీ పడ్డప్పుడు అబ్బాయి ఈసారి ఇంకా వాడు లేవడు, ఇంకా జీవితంలో వాళ్ళు అంటే లైఫ్లో ఇంకా ఎదగరు అనుకున్న టైంలో మళ్ళీ మనం ఎదుగుతాం కదా. అట్లా వస్తున్నప్పుడల్లా వాళ్ళు ఏమనుకుంటారంటే, అరే మనం వీళ్ళు మంచోళ్ళు కదా, మనం ఎన్నిసార్లు ఇట్లా అని మళ్ళీ పోయినా కూడా వాళ్ళు ఓకేలే యాక్సెప్ట్ చేస్తారు అనుకుంటారు. బట్ అన్నీ సైలెంట్గా అబ్జర్వ్ చేస్తుంటాం, సైలెంట్గా మనం కూడా లోపల పర్సన్స్ ఏంటి, పర్సన్స్ మెంటాలిటీ ఏంది అని మనకు తెలుస్తుంటుంది కదా.
పైన
వన్స్ ఒక ఎక్స్పీరియన్స్ అయింది, నెక్స్ట్ టైం మళ్ళీ ఎక్స్పీరియన్స్ అయింది.
అవును,
ఒకటి చెప్తానండి, ఎవరిని మోసం చేయకుండా సిస్టమ్ని నమ్ముకొని ఎవరైతే బిజినెస్లో ఉంటారో వాళ్ళు ఎప్పుడూ ఓడిపోరు. నెక్స్ట్ వచ్చేసేసి మనం ఏదైతే దేవుడు మనకి అంటే మనకు కొన్ని పెట్టారు, మన భగవద్గీతలో కావచ్చు, ఖురాన్లో కావచ్చు, అంటే నెక్స్ట్ బైబిల్లో కావచ్చు, they have shown అంటే మనం ఎలా బతకాలి, మనం అవతల వాళ్ళని 10 మందికి ఎలా హెల్ప్ చేయాలనేది అది ఉంటుంది.
హెల్ప్ చేయాలి. ఎగ్జాక్ట్లీ.
అలా హెల్ప్ చేసే వాళ్ళని కూడా మీరు ఏం చేయలేరు. ఎందుకంటే చెడు సైడ్ 100 మంది ఉన్నా, మంచి సైడ్ ఇద్దరున్నా, ఐదుగురు ఉన్నా మంచి గెలుస్తుంది.
అంతే.
సో ఇలాంటివి ఏమీ చేయొద్దు. ఇంతసేపు ఎందుకు చెప్తున్నానంటే నేను చూస్తున్నానండి, గిరి ప్రదక్షిణ పోతే అక్కడ ఇలానే చేస్తున్నారు, పెళ్ళిళ్ళు అయిపోయిన తర్వాత హనీమూన్లోకి పోతే ఇలా జరుగుతుంది. నా పర్సనల్గా నేను చెప్తున్నాను, నేను ఎంతో మందికి హెల్ప్ చేశాము. ఇప్పుడు అంటారు కదండి, మనం హెల్ప్ మర్చిపోయి గ్రాటిట్యూడ్, ఇందాక రేణు అన్నట్టు గ్రాటిట్యూడ్ మర్చిపోయి ఆ టైంలో మనల్ని అంటే గొప్పగా పొగిడి అప్పుడు మేము తప్పు చేసాము, మేము అప్పుడు అంటే ఇలా చేసాము అలా చేసాము కాదు, ఇప్పుడు చేస్తుంది తప్పు, ఇప్పుడు చేస్తుంది తప్పు. దీనికి పశ్చాత్తాపడ్డా కూడా తర్వాత దీనికి ఎటువంటి అంటే జరగదు. ఎందుకు చెప్తున్నానంటే తప్పుకు మించి చేస్తుంది ఏంటంటే మోసం, తప్పుకు మించి చేస్తుంది ఏంటంటే మనల్ని మనము అంటే మన అవసరాలకి మనం అన్నీ చంపుకొని ఆ దిగజారి మనం చేస్తుంది అది. అలాంటి పనులు చేసిన వాళ్ళు ఎవ్వరు ఆ లైఫ్లో బాగుపడ్డట్టు చరిత్రలో అయితే లేదు, ఇంకా ఉండదు కూడా. సో మమ్మల్ని ఇంతగా ఆదరిస్తున్న, మళ్ళీ ఒకసారి చెప్తున్నా అండి, మమ్మల్ని ఇంతగా ఆదరిస్తున్న సబ్స్క్రైబర్స్ ఉన్నంతకాలం, మమ్మల్ని ఇంతగా మంచిగా అంటే బాగుండాలని బ్లెస్ చేస్తున్న ప్రతి ఒక్కళ్ళు, మాతో ఉన్న ప్రతి ఒక్కళ్ళు, మమ్మల్ని అంటే బాగుండాలి, ఇంకా మంచి పొజిషన్కి వెళ్ళాలని కోరుకుంటున్న ప్రతి ఒక్కళ్ళు మాతో ఉన్నంత వరకు మాకు ఎటువంటి ప్రాబ్లం రాదు. అది స్ట్రాంగ్గా నమ్ముతున్నాను. ఇంకోటి, చెడు వెళ్ళిపోతే మంచి లైఫ్లోకి వస్తుంది అంటారు కదా, అది మాకు బాగా జరుగుతుంది. ఈరోజు ఒక పర్సన్ వెళ్ళిపోతే ఆ ప్లేస్లో 10 మంది వస్తున్నారు, అవునా కదా? సో ఇప్పుడు వందల మంది వేల మందికి అయిపోయింది.
ఎగ్జాక్ట్లీ.
ఎందుకంటే మేము స్టార్ట్ చేసినప్పుడు యూట్యూబ్ 1000 సబ్స్క్రైబర్స్ అయినప్పుడే మేము ఫుల్గా హ్యాపీ ఫీల్ అయ్యాము. ఇప్పుడు 30K subscribers, 32K అంట.
32K.
సో 32K subscribers అయ్యారు. దీనికి మమ్మల్ని ఎంతో సపోర్ట్ చేస్తున్న చందుమధు గారి ఫ్యామిలీకి, నెక్స్ట్ నా ఫీల్డ్లో నాకు ఎన్ని హెడల్స్ వచ్చినా కూడా నిజంగా చెప్తున్నా అంటే
ఎంతమంది నెగిటివ్గా స్ప్రెడ్ చేస్తున్నా కూడా మమ్మల్ని ఫస్ట్ నుంచి చూసిన వాళ్ళు, ట్రస్ట్ చేసిన వాళ్ళు, మమ్మల్ని బిలీవ్ చేస్తున్న వాళ్ళు చాలా మంది ఉన్నారండి.
నేను పేర్లు చెప్పలేను, పేర్లు చెప్పలేను. బట్ వాళ్ళు ఒకటే అంటారు ఏంటంటే, వేణుగారు మిమ్మల్ని మేము చూసాం స్టార్టింగ్ నుంచి, మీకు అంటే ఎవరు ఎలా ఉన్నా మీ మీద మాత్రం మాకు ఆ ఇంప్రెషన్ పోదు, మేము ఎప్పుడు మిమ్మల్ని అలానే అంటే నమ్ముతాము, ఇంకా ముందు కూడా మీరు ఇంకా మంచి పొజిషన్కి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటామంటారు. వాళ్ళందరికీ thank you, thank you very much.
Thank you so much అండి. అంటే ఇప్పుడు ఇంతగా మేము మాట్లాడడానికి కూడా మా లైఫ్లో జరిగే ఎక్స్పీరియన్సెస్ అవన్నీ కూడా మీతో షేర్ చేసుకున్నాము. I think అందరి లైఫ్లో ఇలాంటివి జరుగుతూనే ఉంటుంటాయి. సో ఎవరైనా మీరు ఇలా ఫీల్ అయిన ఉన్నట్టయితే మీరు కూడా కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. Thank you so much.